గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ఎలా ఉన్నారండి అందరూ? క్షేమమా? చాలా రోజులు అయిపోయింది వీడియోస్ చేసి మీ ముందుకొచ్చి. నేను చాలా మిస్ అయ్యాను మిమ్మల్ని. భగవంతుడందరినీ తన కటాక్ష నేత్రాలతోటి చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది. మన వాళ్ళు చాలామంది వీడియోస్ రావట్లేదు ఏమిటని అడుగుతున్నారు. నేను అవుట్ ఆఫ్ స్టేషన్ అండి. రేపటి నుండి భగవద్గీత వీడియోస్, మిగతా వీడియోస్ అన్నీ కూడా యథాతథంగా మన ఛానల్లో ప్రసారం అవుతాయి. ఈ వీడియోలో అయితే ఒక చిన్న వాయింపు కార్యక్రమం. గట్టిగానే వాయించాలని ఉంది, కానీ ఎంత వాయించినా వీళ్ళు మారరు. కానీ మన వాళ్ళకి అవగాహన కలగాలి కదా, అందుకని ఈ వీడియో చేస్తున్నా. మొన్న నేను ఈ పితృదేవతల గురించి ఒక వీడియో చేశా. ఏదో మహాలయ పక్షంలో పిండాల కాకి గోల అని టైటిల్ పెట్టి ఏదో ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో మీరందరూ చాలామంది చూసారండి. నిజాయితీగా నికార్సుగా భగవంతుడిని నమ్మిన వాళ్ళైతే ఉన్నది ఉన్నట్లుగా ప్రేక్షకులు మీరే మాట్లాడాలి. ఆ వీడియోలో నేనేం చెప్పాను, వీడియో ఉంది, దయచేసి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నిజానిజాలు, ధర్మమా అధర్మం అనేది ప్రేక్షకులు మీరే చెప్పాలి, మీరే నిర్ణయించండి. ఆ వీడియోలో మొదట కాసేపు ఏ తిథులు వచ్చినా, ఏ పండగలు వచ్చినా, ఏమొచ్చినా సరే ఏదో దోషాలు పరిహారాలు అంటే వ్యాపారం చేసే వాళ్ళు యూట్యూబ్లో లేదా సోషల్ మీడియాలో బయలుదేరుతున్నారు కాబట్టి వీళ్ళ విషయంలో హిందువులు అమాయకులు అప్రమత్తంగా ఉండండి అని ఒక అప్రమత్తత కలిగించి, ఆ తర్వాత మహాలయ అమావాస్యలో పితృదేవతల ఆరాధన లేదా పిండ ప్రదానాలు, తర్పణాలు విడవడము, శ్రాద్ధాది కర్మలు క్రతువులు చేయడము, ఈ విషయాల గురించి మనుషుల స్థితిగతులను అనుసరించి దృష్టిలో పెట్టుకొని వాటిలో రకరకాల పద్ధతులు వివరించడం జరిగింది. దాంట్లో ఒక పద్ధతి, మీ దగ్గర బాగా డబ్బు ఉంటే, సంపన్నులు అయితే, డబ్బుకి ఇబ్బంది లేకపోతే బీహార్ కూడా వెళ్ళమని చెప్పాను నేను. బీహార్లో గయాని ఉంటుందండి, అక్కడ శ్రాద్ధం అనేది అక్షయం అంటారు. కాబట్టి మీకు ధనానికి ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులు లేకపోతే బీహార్ కూడా వెళ్ళేసేసి అక్కడ కూడా శ్రాద్ధం జరిపించండి అని చెప్పాను. ఆ తరువాత ఏదైనా సాధారణ స్థితిగతులు ఉన్నవాళ్ళు ఈ మహాలయ పక్షాల్లో ఒక రోజు చూసుకొని ఒక పంతులు గారిని పిలుచుకొని రేవులోనో ఇంట్లోనో మీకు కుదిరిన చోట శ్రాద్ధాలు, తర్పణాలు వదలడము లేదా పిండాలు పెట్టడం లాంటివి చేయించుకొని పంతులు గారికి దక్షిణ లేదా సంభావన ఇచ్చి అలాగే స్వయం పాకం కూడా ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది. దీనికి కూడా లేని వాళ్ళు ఉంటారు, పేదలు ఉంటారు, అవి కూడా ఇచ్చుకోలేరు. ఇప్పుడు బయట డిమాండ్లు కూడా ఉన్నాయన్నమాట. ప్రతిదానికి ఇది ఇంత అనేసేసి ఒక డిమాండ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ శ్రాద్ధాది కర్మక్రతువులు చేసేవాళ్ళు ఇది చేయాలంటే ఇదిగో ఇంత ఖర్చు అవుతుంది, ఇన్ని వేలు ఖర్చు అవుతుంది, ఈ విధంగా ప్రతిదానికి ఒక రేట్ అయితే ఉంది. ఆ విషయం అందరికీ తెలిసింది. అది కూడా భరించలేని పేదలు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు సూర్యుడికి అర్ఘ్యమిచ్చి మీ పితృదేవతలను స్మరించుకొని నమస్కరించుకోండి. అలాగే ఒక 20 30 పెట్టి భగవద్గీత కొనుక్కోండి. విదేశాలలో కొందరు ఉంటారు, వాళ్ళకి చేయాలని ఉన్నా అక్కడ పంతులు గారులు దొరక్క చేయడానికి అవ్వదన్నమాట. మరి అలాంటి స్థితిలో వాళ్ళు ఏ విధంగా తరించాలి అనే దానికి నేను అలాంటి వాళ్ళు అంటే ఇక్కడ ఉండి కూడా చేయాలని ఉన్నా పాపము స్థితిగతులు సరిగ్గా లేని పేదవారు విదేశాలలో ఉండి చేపించుకునే స్థితి ఉన్నా కూడా పంతులు గారు దొరకకపోతే భగవద్గీత పారాయణం చేసుకోండి, పితృదేవతలు అటేడు తరాలు ఇటేడు తరాలు అందరూ తరిస్తారు అని చెప్పి దాని పద్మపురాణాంతర్గతంగా ఉన్న భగవద్గీత మహత్యం కూడా చెప్పి, అలాగే ఏదైనా ఒక విషయాన్ని నేను చెప్పడం కంటే కూడా ఇంకా పెద్దలు పూజ్యులు చెప్తే 10 మంది విని బాగుపడతారు కదా అనే సదుద్దేశంతో పరమ పూజ్యులు మహాత్ములు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు భగవద్గీత గురించి చెప్పిన విషయాన్ని ఫోన్లో వినిపించారనమాట. మీ ఇంట్లో భగవద్గీత ఉంటే పిల్లలైనా సరే భగవద్గీత రోజు చదువుతూ ఉంటే అటేడు తరాలు ఇటేడు తరాలు వైకుంఠానికి పెడతారమ్మా, అంత గొప్ప గ్రంథం ఇది అని స్వామివారు చెప్పింది నేను వినిపించా. అందులో నాకేదో లాభించేది ప్రాప్తించేది ఏం లేదు. అలాంటి పెద్దలు చెప్తే ఇంకా 10 మంది భగవద్గీత చదివి బాగుపడతారు కదా అనేదే నా ఉద్దేశం. అలాగే గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఈ మధ్య అమెరికాలో వేల మందితో భగవద్గీత చదివించినప్పుడు కూడా నేను దాని గురించి గొప్పగా గర్వంగా వీడియో చేసుకున్నాను. స్వామివారు విదేశాల్లో కూడా భగవద్గీతని ఈ విధంగా ప్రచారం చేస్తున్నాను అని. ఆ వీడియో మీరు కావాలంటే చూడండి, నేను మొన్న మహాలయ పక్షాల గురించి చేసిన వీడియో, అందులో నేను స్పష్టంగా చెప్పాను. దానికి ఎవరో మొరుగుతున్నారు, అసలు ఈ మొరగడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేనట గణపతి సచ్చిదానంద స్వామీజీ వారినంట మిస్యూజ్ చేశానంట, వారి మాటలంటే వక్రీకరించానంట. అసలు మీరు పిండాలు పెట్టక్కర్లేదు, మీరు తర్పణాలు వదలక్కర్లేదు, మీరు కర్మక్రతువులు చేయక్కర్లేదు, మీరు అసలు ఏమీ చేయకండి, ఊరికే కూర్చుని భగవద్గీత చదువుకోండి అనేసి చెప్పానట. పాత రోజుల్లో వేదాలు వినినా మంత్రాలు వినినా పాపం పామర్లు లేదా వేరే కులాల వాళ్ళ చెవుల్లో సీసం కరిగించి పోసేవాళ్ళని చరిత్రలో ఉన్నాయి. ఇప్పుడు ఆ సీసం కరిగించి వీళ్ళు పోసుకుంటున్నారేమో అని నాకు అనుమానంగా ఉంది. ఏమంటే వీడియో తెలుగులోనే చేశాను కదా, ఏం వినపడదా వీళ్ళకి? నేను కర్మ చేయొద్దని చెప్పానా? ప్రతిరోజు ఉదయం భగవద్గీత నేనేం చెప్తానండి వీడియోలో, మీరు చేసే ప్రతి కర్మ ధర్మబద్ధంగా చేయండి, ప్రతి కర్మ భగవత్ పూజ కిందకు వస్తుంది, మీరు చేసే ప్రతి కర్మ కూడా నిష్కామంగా చేయండి, పాపపుణ్యాలు పరమాత్మకు వదిలేయండి, ఫలితం పరమాత్మకు వదిలేయి కర్మ చేయండి, మీరు చేసే ప్రతి కర్మ భగవత్ పూజ భగవత్ పూజ భగవత్ పూజ అని గత 3 ఏళ్ల నుండి చెబుతున్నా. నేనంటే కర్మ చేయడం మానేసి, పనిపాటు మానేసి, పూజలు మానేసి, అన్నీ మానేసి కూర్చొని భగవద్గీత మాత్రం చదువుకుని చాలని చెప్తున్నానంట. సిగ్గు, శరము, లజ్జ, మానము, అభిమానము, చీము, నెత్తురు ఉంటే ఇలా మాట్లాడరు. వీళ్ళ పురిటి నొప్పులు ఏంటంటే వీళ్ళ వ్యాపారాలు పోతున్నాయి. అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది సోషల్ మీడియాలో, మీ ఇంట్లో కలిసి రాకపోతే, అనుకున్న పనులు అవ్వకపోతే పితృదేవతా దోషాలు అంటారు ఒకరు, మీ ఇంట్లో అనుకున్న పనులు అవ్వకపోతే గ్రహ దోషాలు అంటారు ఇంకొకరు, మీ ఇంట్లో అనుకున్న పనులు అవ్వకపోతే జాతక దోషాలు అంటారు, మీ ఇంట్లో అనుకున్న పనులు అవ్వకపోతే ఏదో నక్షత్ర దోషాలు, మీ ఇంట్లో అనుకున్న పనులు అవ్వకపోతే వాస్తు దోషాలు, మీ ఇంట్లో అనుకున్న పనులు అవ్వకపోతే నీకు పేరు బలం లేదు, మీ ఇంట్లో అనుకున్న పనులు అవ్వకపోతే న్యూమరాలజీ ప్రకారం ఇది మార్చుకోవాలి, ఇట్లాగా అనుకున్న పనులు అవ్వకపోతే అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని ఎన్ని రకాలుగా వ్యాపారం చేసి దండుకోవాలో జనాలను భయపెట్టి అన్ని రకాలుగా దండుకునే దండుపాళెం బ్యాచ్ సోషల్ మీడియా నిండా ఉందా లేదా చెప్పండి. ఈ విషయాల గురించి అప్రమత్తంగా ఉండండి అని చెప్పాను నేను. సంసారులకి అనుకున్న పనులన్నీ టకటక ఎలా అయిపోతాయంటే మనకైనా మహిమలు ఉన్నాయా? ఎన్నో అనుకుంటాం, అనుకున్న పనులన్నీ అవుతాయా చెప్పండి? నేను ముఖేష్ అంబానీ అవ్వాలి అనుకుంటానండి, అనుకోగానే అనుకున్న పనులు అయిపోతాయా? సంసారాలకి అనుకున్న పనులు 78%, 70-80% అవ్వవండి. కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని మరలా ప్రయత్నం చేసుకుంటాం, కొన్ని అసలుకి అవ్వలేరా బాబు ఎందుకు అసాధ్యం అనేసి వదిలేసేసి చక్కగా ఇంకేదన్నా పని చేసుకుంటాం. ఈ అనుకున్న పనులు అవ్వడం లేదు అనే ఒక కాన్సెప్ట్ పట్టుకొని ఎన్ని బిజినెస్ జరుగుతూ ఉన్నాయి. ఏది రానివ్వండి, అనుకున్న పనులు కావట్లేదంటే ఇది కారణం, అది కారణం, అది చేయించండి, ఇది చేయించండి, ఈ నెంబర్కి ఫోన్ చేయండి, అది చేయండి, ఇది చేయండి. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండమని చెప్పాను నేను. ఎవరో మొరుగుతున్నారు నా ఛానల్ అంటే రిపోర్ట్ కొట్టాలంటే బ్లాక్ చేయాలంటే, అరే నీకు దమ్ము ఉంటే నా ఛానల్ బ్లాక్ చేయరా చూస్తాను. నా ఛానల్ తీసేయాలని నీలాంటి వాడే వాడు విశ్వ ప్రయత్నం చేసి వాడి వల్ల కాక ఊరుకున్నాడు. అది నేను తొందరలోనే ప్రూఫ్లతో సహా పబ్లిక్లో పెట్టబోతున్నా. ఆల్రెడీ పాపులర్ అయిపోయాను రా నేను, ఇంక నువ్వేంటి ఛానల్ బ్లాక్ చేయించేది? నువ్వు బ్లాక్ చేపిస్తే నాకు ఇంకో ఛానల్ లేదా? హిందీలో కూడా ఛానల్ ఉందండి నాకు, ఇన్స్టాగ్రామ్లో కూడా వచ్చేస్తా, ఫేస్బుక్లో ఉంటా, మా అత్తగారి ఐడితో ఇంకో ఛానల్ పెడతా. ఆపుతారా మీరు సత్యభామని? నీ వ్యాపారాలను ప్రశ్నిస్తే రిపోర్ట్ కొట్టి ఛానల్ బ్లాక్ చెయ్యాలా? మేము చూస్తా ఊరుకుంటారా మరి? వీళ్ళ ఉద్దేశం ఏంటంటే భగవద్గీత హిందువులు చదవకూడదు, వినకూడదు, అర్థం చేసుకోకూడదు. ఎందుకంటే ఆ భగవద్గీత ఎప్పుడైతే వీళ్ళు విని అర్థం చేసుకొని చదవడం మొదలు పెడతారో వాళ్ళకి అన్నీ అర్థమవుతాయో వీళ్ళు వ్యాపారం చేసుకోవడానికి ఇంకా ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకు భగవద్గీత ప్రతిరోజు చెబుతూ ఉన్న సత్యభామ మీద ఏదో ఒక రకంగా దాడి చేయాలి, అణిచిపడేయాలి, భగవద్గీత చెప్పకుండా నోరు మూపించాలి. మరలా వీళ్ళు బయటికి హిందుత్వవాదులు, మేము హిందూ సమాజాన్ని, హిందూ మతాన్ని, ధర్మాన్ని మేమే పోషిస్తున్నాము, మేమే ఉద్ధరిస్తున్నాము, మేమే నిలబడుతున్నాము అని మాటలు చెప్తారు. ఇంట్లో చేసేవేమో తొరక బాబాల పూజలు, మరక బాబాల పూజలు, ఎవరెవరో సాయిబు ఫకీర్ల పూజలు, వీళ్ళు చేసే పనులు, వీళ్ళు నమ్మే దైవాలు వాళ్ళే. బయటకి ఏదో హిందుత్వాన్ని ఉదరిస్తున్నట్లుగా ఏదో కటింగ్లు. భగవద్గీత చదివితే ఏ విధంగా కూడా పితృదేవతలు కానీ దేవతలు కానీ సంతోషించరు. మీరు రేయింబవులు 365 రోజులు డబ్బులు ఉంటే ఖర్చు అయ్యేంత వరకు, లేకపోతే అప్పులు చేసి మీ ఆస్తులు అమ్మైనా సరే వీళ్ళ వ్యాపారాలకు మీరు ముడిసరి కావాలి. సరే, పరమ పూజ్యులు శ్రీ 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 త్రిదండి అహోబిలాచార్య స్వామి వారు అని చెప్తున్నారు, ఒకసారి వినండి.
ఈసారి నాలుగో ఆవృతం భాద్రపద అమావాస్య నాడు మనం చేసుకోబోతున్నాం. మన పితృదేవతలందరూ కూడా తరించాలి అనుకున్నట్లయితే ఈ అమావాస్య నాడు సుందరకాండ పారాయణ గనక మనం చేసుకోగలిగిన, లేదు రామాయణం ఒక్క శ్లోకం పఠించినా విన్నా చాలు. ఎందుకంటే రామాయణస్య శ్రవణాత్ తుష్యంతి పితరస్తదా. రామాయణాన్ని విన్నట్లయితే పితృదేవతలంతా తరిస్తారు. వాళ్ళు ఆనందించారంటే మనకు ఉండే అవరోధాలన్నీ తొలగిపోతాయి, అడ్లన్నీ పోతాయి. మనిషికి విఘ్నం ఏర్పడడానికి కారణమే పితృదేవతల యొక్క యజనం, వారి అర్చన చేయకపోతే అవుతాయి అంటారు. అలాంటి పితృదేవతలకు కూడా ఆనందాన్ని కలిగించేది రామాయణంలో మనం అవగాహించడం, అంటే రామాయణాన్ని పారాయణ చేసుకోవడం. అటువంటి రామాయణంలో గుండెకాయ లాంటిది సుందరకాండ. అటువంటి సుందరకాండని అమావాస్య, భాద్రపద అమావాస్య అంటే సెప్టెంబర్ 21వ తారీఖు చక్కగా పారాయణం జరుగుతుంది మన దివ్య సాకేత మండపంలో, కళ్యాణ మండపంలో.
ఏమండి అర్థమైంది కదా? ఆవలజేరు స్వామివారు సన్యాసాశ్రమం తీసుకొని 25 సంవత్సరాలు అయింది. వారు సన్యాసాశ్రమం తీసుకున్న నాటికి ఇదిగో ఈ దిక్కుమాలిన వాళ్ళందరూ చడ్డీలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. స్వామివారు ఏం చెప్తున్నారు? రామాయణంలో ఒక శ్లోకం చదివినా పితృదేవతలు తరిస్తారు అని రామాయణంలో ప్రామాణికమైన మూల శ్లోకంతో సహా చెప్తున్నారు. సుందరాకాండ పారాయణం చేసినా సరే పితృదేవతలు తరిస్తారు అని. ఈ దౌర్భాగ్యులు హజేర్ స్వామివారిని కూడా లేకుండా చేస్తామని మొదలు పెడతారు. రామాయణం కానీ భగవద్గీత కానీ పంచమ వేదం భారతంలో కూడా కొన్ని అధ్యాయాలు ఉన్నాయి, అవి చదవడం వెంటనే పితృదేవతలు తరిస్తారు. భాగవతము కానీ అసలు గోకర్ణోపాఖ్యానమే ఉంటుందన్నమాట. మహామహాప్రేతాత్మలే తరిస్తాయి భాగవత శ్రవణం చేసి. ఇవన్నీ చెప్పకూడదు మనం బయటికి. చెప్తే ఏమవుతుందంటే అవి చదువుకుంటారు, తరిస్తారు జనాలు. మనం చెప్పే రకరకాల ఫోన్ నెంబర్లకు ఫోన్లు చేసి ఫోన్పేలు అవి ఇవి కొట్టేసి మన దగ్గర రకరకాలు చేపించుకోరు కదా, మనం నష్టపోతాం కదా. ఇది వీళ్ళ బాధ. ఏదన్నా వీడియో మీద కౌంటర్ వీడియో చేయాలంటే ముందు ఇన్ని సావండి. చెవుల్లో శేషం ఏం పోసుకోలేదు కదా, ఏమైనా చెవుడు వచ్చిందా విని ఏడవండి ముందు. స్పష్టంగా డబ్బు ఉంటే బీహార్ కూడా పోయి చేయించుకోమని చెప్పాను నేను. ఏమంటే బీహార్లో మీరు ఎవరన్నా శ్రాద్ధం చేయించుకున్నారనుకోండి వెళ్ళి ఆడని లాలూ ప్రసాద్ యాదవ్ గారు తీసుకుంటారు దక్షిణ, బ్రాహ్మలే కదా దక్షిణ తీసుకునేది. ఇంకా వీళ్ళకి ఏడుపులు ఏంటో నాకు అర్థం కాదు. అక్కడ దాకా పోవడానికి కుదరని వాళ్ళు ఒకరోజు చూసుకొని రేవు దగ్గర ఇంటి దగ్గర చక్కగా శ్రాద్ధాది కర్మలు క్రతువులు చేపించుకోండి, పంతులు గారిని పెట్టుకొని దక్షిణ ఇచ్చి సంభావన ఇచ్చి స్వయం పాకం ఇచ్చి అని కూడా చెప్పా. చెవుల్లో శేషమైన పోసుకున్నారా? ఏం నింపుకున్నారు చెవుల్లో? వినపడదా చెప్పేది? అవి కూడా లేని వాళ్ళు ఉన్నారు. మీకు బాగా డబ్బు ఉంది, రెండు చేతులు సంపాదిస్తున్నారని అందరికీ డబ్బు ఉండాలని లేదు కదా, అవి కూడా లేని వాళ్ళు ఉన్నారు.
ఆ మాత్రం దక్షిణ కూడా ఇచ్చుకొని చేపించుకోలేని వాళ్ళు ఉన్నారు. నీకంతా ఉద్ధరించాలంటే వాళ్ళందరూ డబ్బు ఇచ్చిరా, డబ్బు ఇవ్వరా, అందరికి తలా ఒక 10,000 ఇవ్వు, చేపించుకుంటారు. అది కూడా పాపము గత్యంతరం లేని వాళ్ళు, లేదంటే విదేశాల్లో ఉండి గత్యంతరం ఉన్నా కూడా పంతులు దొరకని వాళ్ళు భగవద్గీత చదువుకోండి అని చెప్తారు. స్వామివారు రామాయణంలో ఒక శ్లోకమైన చదువుకోండి అని చెప్తున్నారు, సుందరకాండ పారాయణం చేసుకోమని చెప్తున్నారు. మీ ఏడుపు ఏంట్రా అసలుకి? డబ్బులు ఖర్చు పెట్టి వేలకు వేలు వేలకు వేలు ఖర్చు పెట్టకపోతే అసలుకి హిందూ సాంప్రదాయంలో ఒక్కరోజు ఒక్క తిథి కూడా గడవదా మీకు? ఎక్కడ తెస్తారా? మలేరియా దోమలు పిండేస్తున్నట్టు ఈ హిందువుల రక్తాన్ని పిండేస్తున్నారు కదా. రయం బావాళ్ళు తెల్లారు లేస్తే అది చేయండి, ఇది చేయండి, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, ఈ రోజు ఈ ప్రత్యేకత, ఆ రోజు ఆ ప్రత్యేకత, గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, పితృదోషాలు, మీ పెండం దోషాలు, ఆ దోషాలు, ఈ దోషాలు. సరే డబ్బును వాడంటే ఇచ్చి చేపించుకుంటాడు, మీ పూటలు కూడా నిండుతాయి. అందరూ చేస్తారానంటే ఎక్కడ తెస్తారు? తాతలు కొడబెట్టిన ఆస్తులు ఏమైనా ఉన్నాయా? లేదంటే మీలాగా బాగా అందరూ తెలివిగల వాళ్ళ తెలివిగా డబ్బులు దొబ్బేయడానికి జనాల దగ్గర ఉండి బుద్ధి ఉండాలి. అన్నం తింటున్నాం అశుద్ధంగా కాదు, సిగ్గు సరం ఉండాలి మానవ జన్మ ఎత్తిన తర్వాత. వీడియోలో నేను స్పష్టంగా చెప్పానండి, చూడని వాళ్ళు చూడండి, చూసేసి మీరే డిసైడ్ చేయండి. స్పష్టంగా చెప్పాను, చేపించుకోగలిగే వాళ్ళు ఈ పద్ధతిలో చేపించుకోండి, చేపించుకునే స్థితి లేని వాళ్ళు భగవద్గీత చదువుకొని తరించండి. భగవద్గీత చదవడం వలన అందరూ తరిస్తారని పెద్దలు, పూజలు, మహాత్ములు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు కూడా చెబుతున్నారండి. కాబట్టి గత్యంతరం లేని వాళ్ళు భగవద్గీతను చదువుకొని తరించండి అని చెప్పానండి. కొన్ని కులగజ్జి కుక్కలకి పురిటినప్పులు వస్తున్నాయి. మరి నిజాలు మాట్లాడితే మీకు నచ్చవా? లేదా మీకు అనుకూలంగా ఏమైనా మాట్లాడాలా? పూజలు పరిహారాలు అంటే ఎన్నాళ్ళు పిండుతారా మీరు జనాల్ని? ఏం సిగ్గనిపించట్లేదా? ధైర్యంగా మీ మొహం మీరు అద్దంలో చూసుకోగలుగుతారు ఒకరోజైనా? ఇంకా మాట్లాడాలని ఉంది, ఇక్కడ కాపేస్తున్నా. దయచేసి ప్రేక్షకులు ఆ వీడియో మీరే చూసి మీరే తీర్పు చెప్పండి. నేనేం చెప్పాను ఆ వీడియోలో స్పష్టంగా మొదటి నుంచి చివరి దాకా మీరే చూసి మీరే తీర్పు చెప్పండి. ఇంకా ఉన్నాయి పెండింగ్ వీడియోలు, కౌంటర్ వీడియోలు ఇంకా చాలా ఉన్నాయి, రేపటి నుంచి వస్తూ ఉంటాయి. నేను ఈ మధ్యకాలంలో లేకపోయేసరికి పాపం నా మీద బతికే వాళ్ళు కొందరు ఉన్నారు కదా, వాళ్ళకి వీడియోలు లేవు సరిగ్గా, వ్యూస్ లేవు సరిగ్గా. కాస్త గ్యాప్ వచ్చేసరికి నేను వీడియోస్ పెట్టకపోయేసరికి వాళ్ళు గోల్డ్ గిల్లుకుంటూ కూర్చుంటున్నారు. ఏం చేయాలో అర్థం కాక. వాళ్ళు 10 రూపాయలు సంపాదించుకోవాలి, యూట్యూబ్లో బ్రతకాలి. కాబట్టి రేపటి నుంచి నేను వీడియోస్ స్టార్ట్ చేస్తాను. భగవద్గీత నుండి మొత్తము కంటిన్యూషన్గా వస్తూ ఉంటాయి. ఇంకొకసారి అందరూ చల్లగా ఉండాలని, నన్ను తిట్టే వాళ్ళని కూడా భగవంతుడు కటాక్ష నేత్రాలతో చల్లగా చూడాలని పరమాత్మను ప్రార్థిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.